అందరికీ నమస్కారం. Welcome to Sarkari Koluvu YouTube channel. So ఈ వీడియోలో ఏంటంటే మనకి టీఎస్పీఎస్సీ అయితే డేట్ ప్రకటించింది కదా, group two and group three and తర్వాత గ్రూప్ వన్కి సంబంధించిన డేట్లు అయితే వచ్చాయి. మనకి గతంలోనే ప్రిలిమ్స్కి సంబంధించిన డేట్ ఇచ్చారు. ఇది మనకి జూన్ తొమ్మిది రోజున మనకి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ సంబంధించిన ఎగ్జామ్ ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. ఇప్పుడు మెయిన్స్కి సంబంధించిన షెడ్యూల్ కూడా ఇచ్చారు. మెయిన్స్కి మనకి సెవెన్ పేపర్స్ ఉంటాయి ఇక్కడ. సో ఐదు వందల అరవై మూడు పోస్టులు మీకు తెలుసు కదా, ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ ఇది. ఇక్కడ ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ నుంచి ఆన్వర్డ్స్ అని ఇచ్చారు. అంటే అక్కడి నుంచి మనకి డేట్స్ అనేది ఫర్దర్గా ఇస్తారు, ఇంకా క్లారిటీ అంటే ఏ రోజు ఏ పేపర్ ఉంటుంది ఏంటి అనేది మనకి తర్వాత ఇస్తారు. బట్ స్టార్టింగ్ అనేది ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ రోజున మెయిన్స్ అనేది ఫస్ట్ పేపర్ ఉంటుంది. సో ఇదైతే క్లియర్ ఇక్కడ ఇచ్చారు. సో అయితే ఇక్కడ మధ్యలో మధ్యలో గ్రూప్ టూనే యాడ్ చేశారు ఇక్కడ ఆగస్టు ఏడు ఎనిమిది. సో మధ్యలో గ్రూప్ టూ వేసి గ్రూప్ వన్ వాళ్ళు గ్రూప్ వన్ రాయొద్దురా అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్తున్నారు ప్రభుత్వం. సో అంతే, అంటే రెండు వేల పదకొండులో వచ్చిన నోటిఫికేషను మళ్ళీ ఇప్పటి వరకు దిక్కు లేదు. వేసిన ఐదు వందల అరవై మూడు పోస్టులకి ఆ ప్రభుత్వం అట్నే జబ్బలు జరుచుకుంటుంది, ఇప్పుడు ఈ ప్రభుత్వం అట్నే జబ్బలు జరుచుకుంటున్నారు. మేము వేసినామని వాళ్ళు, మేము వేసినామని వీళ్ళు. సో ఇక్కడ పెద్ద వీళ్ళంతా చేసింది ఏంది నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఇక్కడ ఈ ఐదు వందల అరవై మూడు పోస్టులు వేసి పదకొండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల తర్వాత వేసిన నోటిఫికేషన్ ఇది. ఈ మధ్యలో నాలుగైదు గ్రూప్ వన్లు వేయొచ్చు. ఇక్కడ ఏపీలో ఆల్రెడీ మూడు గ్రూప్ వన్లు అయిపోయాయి. సో మీరు అక్కడ కౌంట్ చేసుకుంటే టోటల్ నెంబర్ కౌంట్ చేసుకుంటే వాళ్ళది కూడా మూడు నాలుగు వందల పోస్టులు ఉన్నాయి. సో కాబట్టి ఇది పెద్ద గొప్ప విషయం కాదు. కాకపోతే ఎట్ ఏ టైం నోటిఫికేషన్లో ఐదు వందల సంఖ్య అనేది పెద్దగా కనబడుతుంది, అంతే తేడా. ఓకేనా. సో ఇక్కడ మళ్ళీ ఈ ప్రభుత్వం ఈ ఐదేళ్లలో మళ్ళీ ఇంకో గ్రూప్ వన్ వేస్తుందా ఏదా అంటే వాళ్ళు ఇచ్చిన క్యాలెండర్లో అయితే లేదు. ఒకటే గ్రూప్ వన్ ఇంకా అయిపోయింది. అరవై పోస్టులు వేశారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అరవై పోస్టులతో గ్రూప్ వన్ వేశారు. ఇదైతే గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఎన్ని ఫిల్ చేసినా మన కౌంట్ అరవైయే. వాళ్ళు ఐదు వందల అరవై మూడు వాళ్ళ అకౌంట్లో వేసుకుంటున్నారు, కాదు మనం వేయాల్సింది అరవైయే. కాంగ్రెస్ ప్రభుత్వం గ్రూప్ వన్ నోటిఫికేషన్ అరవై పోస్టులతో మాత్రమే వేసింది. ఇదైతే clear. And next group two ఏడు వందల ఎనభై మూడు పోస్టులతోటి వేసిన నోటిఫికేషన్ నాలుగు పేపర్లతోటి ఆగస్టులో మధ్యలో యాడ్ చేశారు. అంటే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత అంటే వాడు ఆ లోపు రిజల్ట్ వచ్చింది అనుకోండి, అంటే వాడు రాని వాళ్ళు గ్రూప్ టూ ప్రిపేర్ అవ్వాలి. అప్పుడు వచ్చిన వాళ్ళు వచ్చిన ఒక సుమారు అంటే వన్ ఇస్ట్ ఫిఫ్టీ తీసుకుంటే ఐదు వందల అరవై మూడు ఇంటూ వన్ ఇస్ట్ ఫిఫ్టీ తీసుకుంటే సుమారు ఒక ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేల మంది వస్తే ఈ ఇరవై ఆరు వేల మంది గ్రూప్ మెయిన్స్కి ప్రిపేర్ అవ్వాలా లేదంటే గ్రూప్ టూ రాసుకోవాలా? అంటే మీరు గ్రూప్ టూ రాయొద్దు, లేదంటే గ్రూప్ టూ రాయాలనుకుంటే గ్రూప్ వన్ వదిలేసుకోండి సో అని చెప్పేసి ప్రభుత్వం ఇండైరెక్ట్గా చెప్తుంది. సో గ్రామీణ విద్యార్థుల కోసం కాదు, తెలంగాణ విద్యార్థుల కోసం మేము గ్రూప్ వన్ వేయట్లేదు అని చెప్పేసి ప్రభుత్వం సంకేతాలు ఇచ్చిందా? దీని వెనుక అర్థం ఏంటి? పదమూడు సంవత్సరాల తరపు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, మెయిన్స్ కోసం ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు, సబ్జెక్టులు సేమ్ అయినా కానీ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది. అలాంటప్పుడు గ్రూప్ టూ చదవాలా గ్రూప్ వన్ చదవాలా అంటే రెండిట్లో ఒకదాన్ని త్యాగం చేసుకోవాలా? సో మధ్యలో డేట్లు ఇవ్వడానికి ఈ ఉద్దేశం ఏందనేది అర్థం కావట్లేదు. Group two and group three same syllabus అయినప్పుడు దీన్ని మాత్రం నవంబర్లో పెట్టి ఇది మాత్రం ఆగస్టులో పెట్టడానికి రీజన్ ఏంటి?
అసలు ఏంటి, అసలు ప్రభుత్వం ఏం ఆలోచించి ఈ డేట్లు ఇచ్చారు? ఇది రెండు కూడా నవంబర్లో పెట్టొచ్చు కదా. నవంబర్లో సేమ్ సిలబస్, అది ఒకటే paper, different, but subject weightage తక్కువ కానీ సబ్జెక్టులన్నీ సేమ్. ఇందులో ఉద్యమ చరిత్ర పేపర్ లేదు, కానీ ఉద్యమ చరిత్ర సబ్జెక్ట్ లేదా? ఖచ్చితంగా ఉంది. మూడో పేపర్లోనే ఇచ్చారు. అక్కడ మూడో పే రెండో పేపర్లోనే ఉద్యమ చరిత్ర ఇచ్చారు, తెలంగాణ చరిత్రని ఇచ్చారు దాంట్లోనే. సో ఇలా ఏదైతే గందరగోళం గత ప్రభుత్వం చేసిందో మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా అదే గందరగోళాన్ని సృష్టి సరే అనుకుంటుండొచ్చు. గ్రూప్ టూ రాసేవాళ్ళు మేము గ్రూప్ వన్ రాయట్లేదు, మాకు మరి మాకు లేట్ అవుతుందని. ఇక్కడ నవంబర్లో మళ్ళీ మీరు మళ్ళీ ప్రిపేర్ అవ్వాలి. ఆగస్టులో నుంచి మళ్ళీ నవంబర్ కోసం ఆలోపు అంటే మీరు గ్రూప్ వన్కి మీరే అర్హత లేరని చెప్పి మీరే డిసైడ్ అవుతున్నారు. అంటే గ్రూప్ వన్ మేము రాయము అంటే మాకు అర్హత లేదని మీరే డిసైడ్ అవుతున్నారు. మీకు అర్హత లేదని అని చెప్పి ప్రభుత్వం కూడా చెప్తుంది. ఇప్పుడు ఇప్పుడు చెప్పేది కూడా ప్రభుత్వం అదే, దాని ఇండికేషన్ అది. మీరు ఆగస్టులో ఎగ్జామ్ రాసుకోండి, గ్రూప్ టూ గ్రూప్ వన్ రాయొద్దు మీరు. గ్రూప్ వన్ మేము ఓన్లీ యూపీఎస్సీ వాళ్ళ కోసం, ఇంగ్లీష్ మీడియం వాళ్ళ కోసం, డబ్బున్న వాళ్ళ కోసమే గ్రూప్ వన్ వేస్తున్నాం అని చెప్పేసి ప్రభుత్వం ఇండైరెక్ట్ చెప్తుంది. గ్రూప్ టూ రాసుకుంటారా మీరు గ్రామీణ ప్రాంతం వాళ్ళు, మీకు అంత సీన్ లేదని చెప్పేసి ప్రభుత్వం ఇండైరెక్ట్గా వార్ సిగ్నల్ ఇచ్చింది. ఇక్కడ క్లియర్గా ఇంటి ఇండికేషన్ అయితే అదే, ఒకటి త్యాగం చేసుకోండి అని చెప్పేసి ఇండి ఇండికేషన్ ఇది. అండ్ నెక్స్ట్ పోస్టుల సంఖ్య ఏది, ఎక్కడ పోయింది? మీ మాటలన్నీ ఎక్కడ పోయినాయి? ప్రభుత్వాన్ని ఇవన్నీ ప్రశ్నిస్తున్నారు, ఎవరు చెప్తారు సమాధానం? ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు ఎన్ని మాటలు చెప్పారు, ఇప్పుడు ఇప్పుడు ఏమైపోయినాయి ఆ మాటలన్నీ? సో వీటన్నిటికి ఎవరు సమాధానం చెప్పాలి? కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి ఖచ్చితంగా. ఈ ఏడు వందల ఎనభై మూడు పోస్టులతో మళ్ళీ గ్రూప్ టూ అండ్ ఈ గ్రూప్ త్రీలో పదమూడు వందల పోస్టులతో అభ్యర్థులు ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా లేరు. ఆల్రెడీ నిరసనలకు సిద్ధం అవుతూనే ఉన్నారు అక్కడ. మీరు పోస్టుల సంఖ్యను పెంచాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. సో మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నా చూడండి, అశోక్ సారు. సో ఇక్కడ మనకి ప్రజా చైతన్య యాత్రలో పాల్గొన్న విద్యార్థులతో పాటు మనకి జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ సంబంధించి కొట్లాడుతున్న అభ్యర్థులు కూడా ఇక్కడ ఉన్నారు. సో వీళ్ళ ప్రధాన డిమాండ్లు అయితే చాలా క్లియర్గా ఉన్నాయి. ఇది వీళ్ళ ఒక్కరికి సంబంధించిన డిమాండ్ కాదు, ఇది మెజారిటీ పీపుల్, మెజారిటీ సభ్యులు తెలంగాణ కోసం ఎప్పటి నుంచో ఈ గ్రూప్ టూ సర్వీసెస్ కోసం, గ్రూప్ వన్ సర్వీసెస్ కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరి డిమాండ్ ఒకే విధమైన డిమాండ్ ఉన్నప్పుడు ప్రభుత్వం వాళ్ళ డిమాండ్ని ఎందుకు పరిశీలిస్తలేదు? ఎక్కడ మీటింగ్ పెడుతున్నారు ఇంతవరకు? మీరు అన్నింటికీ శ్వేతపత్రాలు ఇస్తున్నారు. మరి నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగ ఖాళీల మీద శ్వేతపత్రం ఎప్పుడు రిలీజ్ చేస్తారు? ఉద్యోగాల భర్తీకి సంబంధించిన క్యాలెండర్ ఇస్తా అన్నారు. మూడు ఇప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ వచ్చి కూడా ఇప్పటికీ చాలా రోజులు అవుతుంది. ఎగ్జామ్ క్యాలెండర్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు? ఒక డేట్ చెప్పండి, పలానా నెలలో ఇస్తాము, లేదంటే జూన్లో ఇస్తామా క్యాలెండర్, మేలో ఇస్తామా, ఏదో ఒకటి క్లారిటీ ఇవ్వండి. ఎవరైనా ఒక ప్రెస్ మీట్ పెట్టండి. అసలు నిరుద్యోగుల తరపున ఒక శాఖ ఉండాలి, ఆ శాఖ మనిషి రెస్పాన్సిబిలిటీ ఉండాలి అని చెప్పేసి మీరంతా ఎలక్షన్ల ముందు అన్నీ చెప్పి ఇప్పుడు కనీసం ఎవరూ రెస్పాన్సిబుల్ లేకుండా మళ్ళీ ఇదంతా ఊహాగానాల మీదే నడుస్తుంది వ్యవహారం అంతా.
సో మనము ఒక వీడియో చేసాం గతంలో, ఏమని గ్రూప్ టూ సర్వీసెస్ సంబంధించి, గ్రూప్ త్రీకి సంబంధించి, గ్రూప్ వన్ సంబంధించి ఎలా ఉండొచ్చు, ఎగ్జామ్ డేట్లు ఎప్పుడు ఉండవచ్చు, ఏం జరుగుతుంది అనే దాని మీద ఒక వీడియో చేసాం. దాంట్లో గ్రూప్ వన్కి సంబంధించి అట్లీస్ట్ ఒక వంద పోస్టులు అయితే పెరుగుతాయి ఈసారి ఖచ్చితంగా, ఎందుకంటే ఇది నిరుద్యోగులకు ఫేవర్గా ఉన్న ప్రభుత్వం కదా, పెంచుతారని అనుకున్నాం. అక్కడ ఫస్ట్ షాక్ నాకు అక్కడ ఫస్ట్ షాక్ తగిలింది ఆ వీడియోలో. ఆ వీడియోలో నేను చెప్పిన తప్పైంది ఏంటంటే, నేను వంద పోస్టులు అనుకున్నాను, జస్ట్ అరవై పోస్టుల వరకే వేశారు. సరే, ఏదో గుడిలో మెల్లలాగా ఆ అరవై పోస్టులతోటి సాటిస్ఫై ఓకే అనుకున్న ఐదు వందల అరవై మూడు పోస్టులతోటి ఇదైతే రన్ అవుతుంది. అండ్ నెక్స్ట్ దాంట్లో మనం గ్రూప్ టూకి సంబంధించి కూడా, గ్రూప్ త్రీకి సంబంధించి కూడా అట్లీస్ట్ ఒక వెయ్యి పోస్టులు, లేదంటే వెయ్యి అంటే ఏడు వందల నుంచి ఇంకొక ఎనిమిది వందల పోస్టులైనా, లేదంటే మ్యాక్సిమం ఒక వెయ్యి పోస్టులైనా యాడ్ చేయడానికి అవకాశం ఉంది. టోటల్గా రెండు వేల వేకెన్సీలతోటి డిమాండ్ అయితే గట్టిగా ఉంది. కానీ అట్లీస్ట్ వెయ్యి పోస్టులు యాడ్ చేయడానికి ప్రభుత్వం దగ్గర అవకాశం ఉంది అని చెప్పేసి నేను ఆ వీడియోలో చెప్పాను నేను. అండ్ గ్రూప్ త్రీకి సంబంధించి కూడా మూడు వేలతో నోటిఫికేషన్ కావాలని చెప్పేసి బలంగా డిమాండ్ ఉంది. అట్లీస్ట్ ఒక వెయ్యి నుంచి పదిహేను వందల పోస్టులు గ్రూప్ త్రీకి యాడ్ చేయడానికి అవకాశం ఉంది. మినిమం రెండు వేల పోస్టులు అయితే యాడ్ చేయొచ్చు ఖచ్చితంగా, దానికి ఆ స్కోప్ ఉంది గ్రూప్ త్రీకి సంబంధించి అని ఆ వీడియోలో చెప్పాను. అప్పుడు దీనికి మళ్ళీ షాక్. ఇప్పుడు మనకి గ్రూప్ టూని అలాగే ఉంటారు, గ్రూప్ త్రీని అలాగే ఉంచారు, ఒక్క పోస్టు సంఖ్య కూడా పెంచలేదు. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీరు గమనించాలి, నోటిఫికేషన్ని రద్దు చేయలేదు. మీరు గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు అయ్యింది, కొత్త నోటిఫికేషన్ వచ్చింది. గ్రూప్ టూ నోటిఫికేషన్ రద్దు అవ్వలేదు, పాత నోటిఫికేషన్ కంటిన్యూ అవుతుంది. ఒకవేళ వీళ్ళు పోస్టులు పెంచినా మళ్ళీ సప్లిమెంటరీ నోటిఫికేషన్ మాత్రమే ఇవ్వాలి, ఎందుకంటే వీరు ఆల్రెడీ డేట్లు ప్రకటించారు. మరి ఇదంతా క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా ఇస్తారా ఏంటి? నోటిఫికేషన్ ఇచ్చాము, డేట్లు ఇచ్చాము, సో మీ పనిలో మీరు ఉండండి, సో మాకు ప్రభుత్వం వచ్చేసింది, మా పనిలో మేము ఉంటామని చెప్పేసి అదే విధంగా భావిస్తున్నట్టున్నారు. సో ఇదంతా ఇదంతా ఆవేదన, ఇదంతా ఇదేదో మనం ఏమంటారు, ఇదంతా ఆవేదనతో చెప్తుంది. ఎందుకంటే నిన్న నుంచి చాలామంది మెసేజ్ చేశారు. సో యూట్యూబ్లో కామెంట్స్ కానివ్వండి, సో ఒక దీన్ని ఖచ్చితంగా పెంచాలి అని ఎంతమంది అభ్యర్థులు నిన్న నుంచి అసలు వచ్చింది ఈ వెబ్ నోట్ వచ్చిన వెంటనే వెంటనే రోడ్ ఎక్కారు కొంతమంది. అంటే ఒకసారి వ్యతిరేకత చూడండి ఏ రేంజ్లో ఉందనేది. సో మీరు కనుక పోస్టులు పెంచకుంటే ఖచ్చితంగా ప్రభుత్వం నిరసనలు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎంతోమంది వేల సంఖ్యలో ఎదురు చూసే జాబ్లు ఇవి, వేల సంఖ్యలో కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు వాళ్ళు. వాళ్ళ ఇది మీరు ఇలా పోస్టులు పెంచకుండా వాళ్ళని అన్యాయం చేయడం అనేది చాలా మోసం ఇది. సో ఖచ్చితంగా మీరు పోస్టులు పెంచాలి. మీరు పెంచడానికి ప్రయత్నం చేస్తున్నా అని చెప్పడం కాదు, ఖచ్చితంగా పెంచాలి, మీ బాధ్యత. పిచ్చోళ్ళలాగా తిరిగారండి మీకోసం, మీ ప్రభుత్వాన్ని చేయడం కోసం, మీకోసం బస్సు యాత్రలు చేశారు, మీకోసం పాదయాత్రలు చేశారు, మీకోసం ఎండల్లో తిరిగారు. సో ఇవన్నీ చేశారు. ఇప్పుడు వాళ్ళు అడిగేది ఏంటి, కేవలం పోస్టులు సంఖ్య పెంచమండి, మేము చదువుకుంటాం. వాళ్ళంతా చదువు మానేసి తిరిగారు మీకోసం మూడు నెలలు, వాళ్ళ కాలాన్ని మీరు తిరిగి ఇవ్వలేరు. అట్లీస్ట్ వాళ్ళకు పోస్టుల సంఖ్య పెంచడానికి మీకు వచ్చిన అడ్డంకులు ఏంటి? జస్ట్ మీ ఫైనాన్షియల్ క్లియరెన్స్, జస్ట్ మీ బడ్జెట్లో మీరు జీతాలు ఇవ్వాల్సి వస్తుందని ఒక్క కారణం చేత తప్ప కాకుండా మీరు ఇంకా అదర్ కారణం ఏమైనా ఉంటుందా? ఏది లేదు. మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. అన్నింటికీ శ్వేతపత్రాలు ఇస్తారు.
అన్నింటికీ శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నారు. ఉద్యోగ ఖాళీల మీద ఎందుకు శ్వేతపత్రం ఇవ్వట్లేదు? మీరే కొన్ని వందల సార్లు బిశ్వాల్ కమిటీ రిపోర్ట్ రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు ఏటు పోయింది ఆ బిశ్వాల్ కమిటీ రిపోర్ట్? ఎక్కడ వెల్ ఎక్కడికి వెళ్ళింది ఆ report? Biswal committee report already public డొమైన్లోనే ఉంది, రెండు లక్షల వేకెన్సీలు ఉన్నాయని. ఆ రెండు లక్షల వేకెన్సీలు ఎక్కడెక్కడ ఉన్నాయి? దానికి సంబంధించి ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఏ శాఖలో ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి ఏంటనేది. మీరు ఇంకా పోస్టుల సంఖ్యను తెచ్చుకుంటున్నాము, తెలుసుకుంటున్నాము, ఇంకా ఇవి ఎన్ని రోజులు చెప్తారండి? మీరు పెంచుతామంటే ఒక టైం చెప్పండి, ఒక టైం బాండ్ పెట్టండి. ఇగో ఈ నెలలోపు మేము వేకెన్సీలు యాడ్ చేయబోతున్నాం, మీరు కంగారు పడొద్దు అని ఎవరు రెస్పాన్సిబుల్గా ఎవరు సమాధానం చెప్పే పరిస్థితి అయితే కనబడతలేదు. మీ నుంచి స్పష్టమైన ఆ సపోర్ట్ అనేది మీ మీ నుంచి స్పష్టమైన హామీని అయితే ఎదురు చూస్తున్నారు. సో దయచేసి మీరైతే మీరు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. మీరు ఖచ్చితంగా రెస్పాన్సిబుల్గా తీసుకొని ఖచ్చితంగా ఎవరైతే స్టూడెంట్స్ని ఆ రోజు మీరు ఓటు వేయండి, కాంగ్రెస్కి ఓటు వేయండి, మేము రెస్పాన్సిబుల్గా మేము ముందుండి మీ వెంట పోరాడతామని ఎవరైతే చెప్పారో వాళ్ళందరూ కూడా, ఎవరైతే బల్మూరి వెంకట్ కానీ, రియాజ్ కానీ, తర్వాత కోదండరామ్ సార్ కానీ, ఎక్కడ పోయాడు ఆకునూరి మురళి, ఎక్కడ పోయాడు మాట్లాడు, ఏ ట్విట్టర్లు ట్విట్టర్లు పెట్టట్లేదు ఇప్పుడు ఆయన. ఆకునూరి మురళి ట్విట్ పెట్టండి ఇప్పుడు. సో వీళ్ళందరూ ఎక్కడ పోయారు? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మరి నిరుద్యోగుల తరపున కొట్లాడిన వీళ్ళంతా కూడా రెస్పాన్సిబుల్గా సమాధానం చెప్పాలి. అశోక్ సార్ అయితే సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఆయన ఎప్పుడు నిరుద్యోగుల పక్షంలో వెంటనే రెస్పాండ్ అయ్యే మనిషి ఆయన. సో సో మిగతా వాళ్ళు కూడా రెస్పాండ్ అవ్వాలి, హామీగా మీరే ముందునే నడపాలి. విద్యార్థులను మళ్ళీ రోడ్ల మీదకి తిప్పే ప్రయత్నం చేయకండి దయచేసి. వాళ్ళు ఇప్పటికే చాలా సమయాన్ని వృధా చేసుకున్నారు, మీ చుట్టూ తిరిగారు, మీకోసం తిరిగారు, మళ్ళీ నిరసనలు చేశారు. ఇవన్నీ మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ పోస్టుల సంఖ్య పెంచమని మళ్ళీ రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి నిరుద్యోగులకు తీసుకురాకండి దయచేసి. మేమంతా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మా ఛానల్ నుంచి కూడా మేము రిక్వెస్ట్ ఏంటంటే, మేము అన్నీ కూడా ప్రత్యక్షంగా ఇవన్నీ చూస్తూనే ఉన్నాం, నిరుద్యోగులు ఏ విధంగా కష్టపడుతున్నారు, మీ ప్రభుత్వం కోసం ఎంత సపోర్ట్గా నిలిచారనేది. సో మీరు కూడా వాళ్ళకి న్యాయం చేయాల్సిన అవసరం అయితే మీ మీద ఖచ్చితంగా ఉంది. మీరే చేయాలి. మీరు ఆ వైపు నుంచి ఆ అడుగులు వేయండి ఖచ్చితంగా. సో మీరు వాళ్ళ వైపున నిలబడి వాళ్ళకు హామీ ఇచ్చే ప్రయత్నం చేయండి ఖచ్చితంగా. ఎప్పుడు పెంచుతారు పోస్టులు, ఎన్ని సంఖ్యలో పోస్టులు పెంచుతారు, ఎప్పుడు ఏం చేస్తారు, అసలు దీని మీద ఫుల్ క్లారిటీ ఇవ్వండి. ఫస్ట్ ఈ డేట్లు వేయడం వెనక ఉన్న ఆంతర్యం ఏంటి, అసలు ఏంటి అనేది ముందు క్లారిటీ ఇవ్వండి. సో ఇక్కడ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇప్పుడు నేనైతే చెప్తున్నానో మేము తర్వాత పెంచుతాము అంటే నాకు చెప్ జస్ట్ తెలవడం వరకే, ఇదేం అథెంటికేటెడ్ కాదు. ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మేము ముందే డేట్లు ఇచ్చాము, దాని తర్వాత మేము పోస్టుల సంఖ్యను పెంచడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. ఈ ప్రయత్నాలు చెప్పడం ఇవన్నీ వేస్ట్ అండి, ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నారు. అలా కాదు, చెప్పడం కాదు, స్పష్టమైన హామీ. ఎవరు అధికారికంగా ప్రతినిధి ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ ఆఫీస్లో కూర్చొని ప్రెస్ మీట్ పెడతారా, లేదంటే ప్రెస్ క్లబ్లో కూర్చొని ప్రెస్ మీట్ పెడతారా, మీ ఇష్టం. ఎక్కడైనా ప్రెస్ మీట్ పెట్టి ఎవరైతే మేనిఫెస్టో తయారు చేశారో, ఎవరైతే నిరుద్యోగుల కోసం ఆ నిరుద్యోగుల తరపున వాళ్ళందరికీ లీడ్ చేశారో వాళ్ళందరినీ, సో వాళ్ళంతా కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి నిరుద్యోగులకు భరోసా ఇవ్వాల్సిన అయితే అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా నిరుద్యోగులు స్పష్టంగా క్లియర్గా ఉంది వాళ్ళ పిక్చర్. ఈ పోస్టులతో ఎగ్జామ్ రాయడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. మీరు పోస్టుల సంఖ్య పెంచాల్సిందే, పెంచకుంటే నిరసనలు అయితే తప్పవు. యూట్యూబ్లో ఏ కామెంట్ ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించి డేట్స్ సంబంధించి ఏ యూట్యూబ్ ఛానల్లో చూసినా ఏ ఎక్కడ కామెంట్స్ అయినా అందరూ అడిగేది ఒకటే మాట, పోస్టుల సంఖ్యను పెంచాలి, పోస్టుల సంఖ్యను పెంచాలి. ఇదే స్పష్టంగా అందరూ అడుగుతున్నారు. దానికోసం మీరు స్పష్టమైన హామీని మీరు ఇవ్వాలి. సో ఇస్తానని ఆశిస్తున్నాం. ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది, ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే ఇది. ఓకేనా? ఇది రిక్వెస్ట్ కూడా కాదు, ఇది డిమాండ్. నిరుద్యోగులందరి తరపున డిమాండ్. వాళ్ళందరూ మీకోసం కొట్లాడారు, వాళ్ళకి అడిగే రైట్స్ వాళ్ళకే ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళకి రైట్స్ ఉన్నాయి, మిమ్మల్ని డిమాండ్ చేసే రైట్స్ కూడా వాళ్ళకు ఉన్నాయి. సో ఖచ్చితంగా నెరవేర్చాల్సిన రెస్పాన్సిబిలిటీ ప్రభుత్వం మీద ఉంది. ఓకేనా? ఆ వైపు చర్యలు తీసుకుంటారని మేము కూడా ఆశిస్తున్నాం. సో ఇది ఈ వీడియోకి సంబంధించిన అంశాలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you. జై హింద్.